Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు మరోసారి తన పెద్ద మనసును చాటుకున్నారు. వరద బాధితుల సహాయార్థం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇవాళ ఈ ఆ కోటి రూపాయలను అదనంగా మరో 5 కోట్ల విరాళం ప్రకటించారు. వరద ముంపు బారిన పడ్డ 400 గ్రామ పంచాయతీలకు లక్ష చొప్పున 4 కోట్ల వ్యక్తిగతంగా విరాళం ప్రకటించారు. ఈ నిధులను నేరుగా పంచాయతీ ఖాతాలకు పంపిస్తారని స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలను పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్ తెలియజేస్తారని, ఆ ప్రకారం వరద ముంపుతో ఉన్న పంచాయతీలకు విరాళాలు పంపిస్తానని అన్నారు. అలాగే తెలంగాణ వరద బాధితులకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా ఈ విరాళంపై ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్న సాయం మరువలేనిది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ సాయం ఎప్పటికీ మర్చిపోరు. ఆ దేవుడే పవన్ కళ్యాణ్ కోసం వస్తున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రోజా గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని పంచాయతీరాజ్ ఉద్యోగులు వరద బాధితులకు అండగా నిలిచారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి తమ ఒక్కరోజు జీతాన్ని విరాళంగా ప్రకటించిన విషయం తెలిసిందే.